Hi all, welcome to Triple R Creations. Karthika Pournami ఎప్పుడు వచ్చింది, పూజా విధానం, దాని ప్రాముఖ్యతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం హరిహర దేవుళ్లకు అంకితం చేయబడింది. ఇదే మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీన్నే త్రిపుర పూర్ణిమ, కార్తీక పౌర్ణమి అంటారు. ఈ సందర్భంగా ఈ ఏడాది కార్తీక పౌర్ణమి ఎప్పుడొచ్చింది, దీని ప్రాముఖ్యతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక మాసంలో విష్ణువు, శివయ్యలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో పవిత్ర నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో చెరువులు, బావులు, కాలువల్లో భానుడి కిరణాల ప్రభావంతో నీటిని మరింత బలం పెరుగుతుందని పురాణాల్లో ప్రస్తావించబడింది. అంతేకాదు, దేవుని పూజకు అవసరమైన పుష్పాలను అందిస్తుంది. అందుకే కార్తీక మాసంలో పవిత్ర జలాన్ని హంసోదకం అని అంటారు. ఇది ఇలా ఉండగా కార్తీక మాసంలో ఏర్పడే పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించాడు. అందుకే దీన్ని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్ర నదులలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఒకవేళ మీకు పవిత్ర నదిలో స్నానం చేయడానికి వీలు కాకపోతే స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కొద్దిగా వేసుకొని స్నానం చేయొచ్చు. అనంతరం పూజా మందిరంలో లేవా లేదా దేవాలయాల్లో దీపారాధన చేయాలి. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడిని, లక్ష్మీదేవిని విష్ణువుతో పాటు పూజించాలి. విష్ణువుకు నైవేద్యాలు సమర్పించి తులసిని కూడా చేర్చాలి. విష్ణువు, లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. కార్తీక పూర్ణిమ రోజున చంద్రోదయం తర్వాత చంద్రుడికి ప్రత్యేక పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక దీపం వెలిగించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. అలాగే దీపదానం కూడా చేయాలి. కార్తీక పూర్ణిమ రోజున ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల యాభై ఒక్క గంటల మధ్యన స్నానం చేసి దీపాదానం చేయాలి. శివాలయాల్లో జ్వా జ్వాలాతోరణం చేస్తారు. ఈ పవిత్రమైన రోజున దీపదానం, పండ్లు, నల్ల ఉప్పు, బియ్యం తదితర వాటిని పేదలకు దానం చేయాలి. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందివ్వాలి. ఈ పవిత్రమైన రోజున ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల మధ్యన సత్యనారాయణ పూజ చేయాలి. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక పూర్ణిమ తిథి నవంబర్ పదహైదవ తేదీ శుక్రవారం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ పదహారున శనివారం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పూర్తవుతుంది. ఉదయం తిథి ప్రకారం ఈసారి కార్తీక పూర్ణిమను నవంబర్ పదహైదవ తేదీ శుక్రవారం నాడు జరుపుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.